హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ ప్రేమలో పడేసావే ఎపిసోడ్ థర్టీ ఎయిట్. స్టోరీ చదివే ముందు కొత్త వాళ్ళందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేశాకే స్టోరీ చదవండి. ఇంత సున్నితమైతే ఎలానే, ఒక్క దెబ్బకే మంచానికి అతుక్కుపోయావు, పైగా నన్ను వదిలి వెళ్ళిపోతాను అంటున్నావు అన్నాడు అభి. అవును, నేను వెళ్ళిపోతాను మా ఊరికి, మీరు ఎప్పుడూ నన్ను కొడుతూ ఉన్నారు అంది యుక్త వెక్కిళ్ళు పెడుతూనే. పిచ్చి మొహందాన, కాస్త ఆగవే, ఏడవకు ఆగు అన్నాడు అభి. నేను ఆగను, నేను ఏడుస్తాను. అలా ఏడిస్తే ఇంకో నాలుగు దెబ్బలు ఎక్కువ తగిలిస్తాను చెప్తున్నా. యుక్త ఆపమని చెప్పానా? అదిగో చూడండి మళ్ళీ తిడుతున్నారు నన్ను, కొడతాను అంటున్నారు అని మళ్ళీ ముక్కు చీదుతుంది యుక్త. అరే ఎందుకే నా పేషెన్స్ టెస్ట్ చేస్తావలా, నీకోసమే కదా నేను చెప్పేది. అదేదో మామూలుగా చెప్పొచ్చు కదా, కొట్టే చెప్పాలా? నీకేమైనా అయితే అన్న ఊహ కూడా నేను తట్టుకోలేకపోయానే. ఆ కోపం నీ మీద చూపించాను. నా కోపం చూస్తున్నావు కానీ నా బాధ, నా కంగారు, నా ప్రేమ నీకు కనిపించడం లేదు కదా అని అడిగాడు అభి. అభి మాటలకి ఇక సైలెంట్ అయిపోయింది యుక్త, ఏం చెప్పాలో అర్థమవ్వక. అసలే సిచ్యువేషన్స్ బాగాలేవు, పైగా హైదరాబాద్ నీకేం తెలుసని ఏదో పోటుదానిలాగా ఒక్కదానివే తిరుగుతున్నావు బయట. ఆ, నాకు మా కాలేజ్ తెలుసు, ఈ పది రోజులు వెళ్ళొచ్చాను కదా, ఇంకేం తెలియాలి నాకు? అమ్మా తల్లి, నువ్వు పెద్ద డేరింగ్ అండ్ డాషింగ్ అలా ఒప్పుకున్నాను కానీ ఆ వెధవల గురించైనా మాకు ఒక మాట చెప్పాలి కదా. సరే మాకు చెప్పలేదు ఓకే, శృతి శృతి నీతో పాటు ఇంట్లోనే ఉంటుంది కదా, తనకైనా ఒక మాట చెప్తే అయిపోయేది కదా, అంత ధైర్యం వచ్చేసిందా నీకు ఇప్పుడే? వాళ్ళు ఇంకా ఎక్కువగా హెరాస్ చేయలేదు కాబట్టి సరిపోయింది, అందుకే వాళ్ళని కొట్టు ఊరుకున్నాను. అదే ఇంకా ఏమైనా జరిగితే అన్న ఊహ కూడా భరించలేకపోతున్నానే నేను. నువ్వు అక్కడుంటే ఎలా ఉంటావో అనే కదే నా ముందరికి తీసుకొచ్చి పెట్టుకున్నాను నిన్ను. అలాంటిది నీకేమైనా జరిగితే? నేను అవన్నీ ఆలోచించలేదు అభి గారు, మామూలుగానే వాళ్ళు మాట్లాడుతున్నారు కదా అని చెప్పలేదు అంతే అంది యుక్త. అదే వాళ్ళు అలా ఏడిపిస్తున్న విషయమైనా చెప్పాలి కదా మాకు. ఇంకొకసారి ఏదైనా జరిగితే దాచను అభి గారు, ముందు మీకు చెప్తాను అంది యుక్త. ఇంకా ఏమైనా జరగడమా? ఇంత జరిగాక కూడా ఇంకా ఏదైనా నేను జరగనిస్తానా? నెవర్. ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు నా కన్నుసన్నల్లోనే ఉండాలి నువ్వు. నిన్నిక అలా ఎక్కడ పడితే అక్కడ వదిలిపెట్టి వెళ్ళను నేను. ఎటైనా వెళ్ళినా కూడా నాతో పాటు నిన్ను తీసుకెళ్ళిపోతాను. లేకపోతే నీకు నచ్చినట్టుగా చేసి నాకు టెన్షన్, బీపీ అన్నీ పెంచేస్తున్నావు నువ్వు అన్నాడు అభి.
నేను అలా చేయనులేండి. ఇక ఇప్పటికే మాట్లాడి నా బుగ్గ నొప్పి వస్తుంది. నేను పడుకుంటాను, నన్ను వదలండి అంది. ఇది ఇటు చూడనివ్వు నన్ను అని సరిగ్గా పట్టుకొని ఆమె బుగ్గను క్లియర్గా చూశాడు అభి. యుక్త బుగ్గ చాలా ఉబ్బిపోయి ఎర్రగా అయ్యి కనిపిస్తుంది చర్మం అంతా. ఆ నీ మీద అసలు కోపం చూపించకూడదు అనుకుంటాను నేను. కానీ ప్రతిసారి నువ్వు నన్ను టెస్ట్ చేస్తున్నావే, ఎందుకే ఇలా నాతో దెబ్బలు తింటున్నావు? అసలు నీ మీద చేయి వేసుకోకూడదు అని నేను అనుకుంటాను. కానీ నువ్వు అలా కాదు కదా, నేను చేయి వేస్తేనే నీకు సమ్మగా ఉన్నట్టుంది కదా అన్నాడు అభి. మీతో కొట్టించుకోవాలి అని నాకేమైనా సరదానా అభి గారు? ఏదో అలా జరిగిపోయిన దానికి నన్ను ఎంతలా కొడుతున్నారు, తిడుతున్నారు. మీ మీద నేను అలగాలి అసలు. నేను మీతో మాట్లాడను అంది బుంగమూతి పెట్టుకొని. అభి యుక్త బుగ్గపై చేతో స్మూత్గా రాస్తూ చాలా గట్టిగా తగిలిందా యుక్త అన్నాడు స్లో వాయిస్లో. కొడితే గట్టిగా తగలక దూదిలా తాకుతుందా? అదేమైనా చేయిలా ఉందా అసలు? ఐరన్ రాడ్లా ఉంది. ఆహా ఇంకా కాస్త గట్టిగానే ఉంది తెలుసా? దాంతో కొట్టినా కాస్త నొప్పిగా తక్కువ ఉండేదేమో. ఈ నొప్పి ఇంకా డేంజర్గా ఉంది తెలుసా అంది యుక్త కళ్ళల్లో నీళ్లతో. దాంతో అభియుక్తాన్ని గట్టిగా అతడి గుండెకి అదుముకుని కళ్ళు గట్టిగా మూసేశాడు. ఆమెకి పెయిన్ ఎంతగా ఉందో అభికి తెలుస్తూ ఉంటే. సారీనే, ఇంకోసారి ఇది రిపీట్ అవ్వనివ్వను అని ఏమైనా తినవే, మార్నింగ్ నుండి అలానే ఉన్నావు, టాబ్లెట్స్ కూడా వేసుకున్నావు కదా, నీరసంగా అనిపిస్తుంది అన్నాడు అభి. ఆహా వద్దు అభి గారు, నేను పడుకుంటాను, నాకు నిద్ర వస్తుంది అంది యుక్త. అలానే పడుకుంటే ఇంకా నీరసం ఎక్కువ అవుతుంది, ఉండు నేనేమైనా తీసుకువస్తాను అన్నాడు అభి. మీరు తీసుకువచ్చినా నాకు తినడానికి రావాలి కదా అభి గారు అంది బేలగా యుక్త. సరే కనీసం జ్యూస్ అయినా తీసుకోవే అని అభినే వెళ్ళి జ్యూస్ తీసుకొస్తాడు యుక్త కోసం. ఇదిగో ఇది ఇది కాస్త తాగు అని అభినే యుక్తకి మెల్లిగా జ్యూస్ అంతా తాగించి ఇక పడుకుంటావా అని అడిగాడు. హా అని తల ఊపింది యుక్త. సరే పద అని అభి యుక్తని బెడ్ వరకు తీసుకువెళ్ళి ఆమెను అక్కడ కూర్చోబెట్టి ఓకే ఇక నువ్వు పడుకో, నాకు కాస్త వర్క్ ఉంది, నేను వెళ్తాను అన్నాడు. ఇంటికి వెళ్తున్నారా అంది యుక్త. హా బెంగళూరు నుండి వచ్చాక నేను ఇటే వచ్చాను, ఇంటికి వెళ్ళలేదు, అమ్మ నా కోసం చూస్తూ ఉంటుంది అన్నాడు అభి. సరే అభి గారు జాగ్రత్తగా డ్రైవ్ చేయండి, మీరు కూడా ఏం తినలేదు కదా, ఇంటికి వెళ్ళి భోజనం చేసి పడుకోండి అని చెప్పింది యుక్త. సరే అని ఆమె నుదుటిన ముద్దు పెట్టి ఆమెను బెడ్పై పడుకోబెట్టి ఆమెకు బ్లాంకెట్ కప్పి చిన్నగా స్మైల్ చేసి బాయ్ అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు అభి. అభి వెళ్తూనే శృతికి కాల్ చేశాడు. హలో చెప్పు అభి అంది శృతి ఫోన్ లిఫ్ట్ చేసి.
శృతి, నైట్ కాస్త దాన్ని చెక్ చేస్తూ ఉండు, ఫీవర్ మళ్ళీ రావచ్చు. ట్యాబ్లెట్ అయితే వేశాను కానీ నైట్ ఎలా ఉంటుందో అన్నాడు అభి. నువ్వు కంగారు పడకు అభి, నేను శామ్ని చూసుకుంటాను, ఓకేనా అంది Shruti. Okay Shruti, bye, good night అని కాల్ కట్ చేసి ఇంటికి వెళ్ళిపోయాడు అభి. అభి ఇంటికి వెళ్ళేసరికి సాధన గారు, సుదర్శన్ గారు ఇంకా శ్రీజ అతడి కోసమే డిన్నర్ చేయకుండా వెయిట్ చేస్తూ కూర్చున్నారు. అభి ఇంట్లోకి వచ్చి hi mummy, hi daddy, hi Sri అని పలకరించాడు అందరినీ. హాయ్ నాన్న, ఎలా ఉన్నావు అని కొడుకు దగ్గరికి వచ్చి అడిగారు సాధన. నేను బానే ఉన్నానమ్మా, నువ్వెలా ఉన్నావు? ఇరవై రోజులకే నీ మీద బెంగ పెట్టేసుకుందిరా మీ అమ్మ అన్నారు సుదర్శన్ గారు. అదేం లేదు నాన్న, నువ్వు అక్కడ ఎలా ఉన్నావు అని అంతే. నేను బాగానే ఉన్నానమ్మా, డిన్నర్ చేశారా మీరు అని అడిగాడు అభి. ఇంకా లేదన్నయ్య, నీకోసమే వెయిట్ చేస్తున్నాము అంది శ్రీజ. ఓకే ఫైవ్ మినిట్స్ అమ్మా, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను, అందరం కలిసి తిందాం అని అభి అతడి రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయి వస్తాడు కిందికి. కొడుకు ఇరవై రోజుల తర్వాత ఇంటికి వచ్చాడు అని అన్నీ అభికి ఇష్టమైనవే వండుతారు సాధన. ఇక అందరూ వడ్డించుకొని తింటూ ఉంటారు. కానీ అభికి అవన్నీ నచ్చిన వంటకాలైనా సరే సరే అతడికి ఒక్క ముద్ద కూడా దిగడం లేదు. నాకు తినడం రావట్లేదు అన్న యుక్త మాటలే అతడికి గుర్తొస్తూ ఉంటాయి. ఆ మాటకి అసలు అతడి నోట్లోకి అన్నం పోవడం లేదు. తన అమ్మా నాన్న చూస్తే ఏమైంది అని అడుగుతారు అని ఏదో తిన్నానంటే తిన్నాను అన్నట్టు రెండు ముద్దలు తినేసి గబగబా చేయి కడుక్కొని అక్కడి నుండి లేస్తాడు వాళ్ళ భోజనాలు అవ్వకముందే. ఏమైంది అభి, వంటలు నచ్చలేదా అని అడిగారు సాధన. అదేం లేదమ్మా, నాకే కాస్త తినాలనిపించట్లేదు, జర్నీ చేసి వచ్చాను కదా, అలసిపోయాను, నిద్రొస్తుంది, పడుకుంటాను, రేపు తింటాలే నేను అని వెళ్ళిపోయాడు అక్కడి నుండి అభి ఆగకుండా. ఇదేంటండి, వీడికి నచ్చిన వంటకాలన్నీ చేస్తే కనీసం రెండు ముద్దలు కూడా తినలేదు అన్నారు సాధన సుదర్శన్ గారితో. చెప్పాడు కదా సాధన అలసిపోయాడని, వాడిని వాళ్ళ రెస్ట్ తీసుకొనివ్వు అన్నారు ఆయన కూడా. అలాగే అండి అని ఇక వీళ్ళు ముగ్గురు భోజనాలు చేసి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు. అతడి రూమ్కి వెళ్ళిన అభి విండో నుండి బయటకి చూస్తూ ఉన్నాడు. అతడు వచ్చే ముందు యుక్త మాట్లాడిన మాటలే మైండ్లో తిరుగుతూ ఉన్నాయి. ఏమైందిరా అభి నీకు? అంతలానా తనని కొట్టేది? ఎంత కోపం వస్తే మాత్రం అసలు దాని ఫేస్ ఎలా అయిపోయిందో చూసావా? కనీసం నీళ్లు తాగడానికి కూడా రావడం లేదు. మరీ అంత కోపం అయితే ఎలా అని తనకి తానే అనుకుంటున్నాడు. ఆమె చెంప మీద దెబ్బ గుర్తుకు వచ్చినప్పుడల్లా అతడి అతడిపై అతడికే చాలా కోపం వస్తుంది. ఆ కోపంలో అతడు పక్కనే ఉన్న షో పీస్ని ఒక్క గుద్దు గుద్దాడు. ఇక అది పగలడంతో పాటు అభి చేయి కూడా అక్కడక్కడ దెబ్బలు తగిలి పగిలినట్టుగా అయిపోయింది, రక్తం కారుతూ. అయినా కూడా ఆ చేయిని పట్టించుకోకుండా అలానే చాలాసేపు విండో దగ్గర నిల్చున్నాడు అభి.
ఇక అలానే నిద్ర వచ్చే అంతసేపు అక్కడ నిలబడి ఆ తర్వాత వచ్చి మెల్లిగా బెడ్ మీద వాలాడు. ఆ చేయిని కనీసం చూడను కూడా చూడలేదు అభి. ఇక్కడ యుక్త పాపకి కూడా ఆ నైట్ సరిగ్గా నిద్ర పట్టలేదు. అభి కోపాన్ని గుర్తు చేసుకుంటుంది తను. మరుసటి రోజు మెలకువ వచ్చిన అభి చేయి కాస్త పెయిన్గా అనిపించడంతో అప్పుడు చూసుకున్నాడు అతడి చేతిని. ఆ షోపీస్ ముక్కలు అక్కడ పడిన అతడి రక్తం చుక్కలు అన్నిటినీ చూసి వాళ్ళ అమ్మ చూస్తే మళ్ళీ కంగారు పడుతుందని అతడే క్లీన్ చేసేశాడు అక్కడ. మెల్లిగా ఫ్రెష్ అయి వచ్చి రైట్ హ్యాండ్కి దెబ్బ తగలడంతో అది కనబడకుండా ఓ కట్టు కట్టుకున్నాడు చేతికి. అభి కిందికి వస్తూనే, అమ్మ నాకు కాస్త వర్క్ ఉంది, నేను బయటికి వెళ్తున్నాను అని అన్నాడు సాధన గారితో. వర్క్ ఉంటే వెళ్ళు, కానీ మరీ ఇలా టిఫిన్ చేయకుండా వెళ్తే ఎలారా, కనీసం టిఫిన్ చేసైనా వెళ్ళు అన్నారు సాధన. ఆహా వద్దమ్మా నాకు లేట్ అవుతుంది అని ఆవిడ మాటలు వినకుండా అతడు కారు తీసుకొని యుక్త దగ్గరికి బయలుదేరాడు. ఆ రోజు మార్నింగ్ యుక్తాకి ఫీవర్ ఎలా ఉంది అని చెక్ చేద్దామని శృతి ఆ రూమ్లోకి వచ్చింది. అయితే అప్పటికే మెలకువ వచ్చిన యుక్త బెడ్ రెస్ట్కి ఆనుకొని చూస్తూ కూర్చుంది లేవకుండా. శృతి ఏమీ మాట్లాడకుండా వచ్చి యుక్త నుదుటిపై చేయి వేసి చూసింది. యుక్త శృతిని చూసి, ఇవన్నీ ఏం అక్కర్లేదు శృతి, నా కోసం నువ్వు ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు, ఆఫీస్కి వెళ్ళిపో ఉంది వెళ్ళిపో అంది. నీపై కోపంగా ఉండాల్సింది నేను, అలాంటిది రివర్స్లో నువ్వే నాపై సీరియస్ అవుతున్నావా శామ్ అంది శృతి. నేనేం చేశాను అని నువ్వు మీ బావ నాపై మరీ ఇంత కక్ష కట్టేశారు, కనీసం మాట అయినా మాట్లాడారా అంది. నువ్వు చేసిన పని అలా ఉంది శామ్, మరి నేను నీకేం కానా శామ్, కనీసం నాతో అయినా ఒక మాట చెప్పాలి అనిపించలేదా నీకు? ఏదైనా జరిగుంటే అభికి నా మొహం ఎలా చూపించేదాన్ని? నన్ను నమ్మి నిన్ను ఇక్కడ ఉంచి వెళ్ళాడు అతడు. అలాంటిది అప్పుడు నీ బాధ్యత నాదే కదా, నేను ఏదన్నా నీతో చెప్తాను కదా, కనీసం ఫ్రెండ్గా అయినా నన్ను చూడట్లేదా నువ్వు అంది శృతి యుక్త పక్కన కూర్చొని. అలా ఏం కాదు శృతి, నేను మరీ ఇంత సీరియస్ అవుతుంది అనుకోలేదు ఈ మ్యాటర్ అంది యుక్త మెల్లిగా. టైం ఎప్పుడు ఎలా ఉంటుందో చెప్పలేం శామ్, కాబట్టి ఏది జరిగినా నేనే నీలో నువ్వే దాచుకోకుండా కాస్త నాకైనా చెప్పు అంది శృతి. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.